అందరికీ నమస్కారం గైస్. ఈరోజు మన మేకలు చేసిన అద్భుతాలు చూస్తే మీకు మెంటల్ ఎక్కిపోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎండ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి మర్చిపోకండి, ఓకేనా? అలానే లైక్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ చేయండి. ఇలాంటి పల్ల వాతావరణం వీడియోల కోసం మీరు ఒక లైక్ చేసి ఇంకా మరిన్ని వీడియోలు నాకు చేయనీకి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కనుక ఈ వీడియోని ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. లెస్ట్ చార్ట్ చూడండి గైస్, మొత్తం వర్షం మేసినాయి. నేను చెప్పుదాం అనుకున్నది గిట్ట అదే, మొత్తం వర్షంలో ఎడ్జ్కి వచ్చినాయి అనమాట. ఎడ్జ్కి వస్తే ఇటు ఎట్ట చేసినా చూడండి, మొత్తం ఇగో చూడండి ఎట్లా ఎట్లా మేస్తున్నాయో. ఈ ఓలియో కాదు, మనే మేకలే అనమాట. ఇట్లా మేపక మనం పక్కన వాళ్ళ దాంట్లో మేపొద్దు, ఎందుకంటే ఇది మా పొలం కాబట్టి నేను మేపుకుంటున్నా, మా వాటికి మనల్ని ఎవరు ఏమన్నాడు, ఓకేనా? మా పొలం కాబట్టి మా వరల పని మేము మేపుకున్నాం, మా మన మేకలు కాబట్టి మనం మేపుకోవచ్చు. కానీ పక్కన వాళ్ళ దాంట్లో మేపినాం అనుకో, వాడు పంగ్ మనం కొడతాడు, ఇంకా అవసరమైతే దండ గిట్టేస్తాడు. ఏయ్ పర్రే, మన మేకలైనా సరే మన దాంట్లో మేపుకోవద్దు పా, ఏయ్ హా ఇక పోవు అనమాట. అంటే ఇప్పుడు నేను యజమాని మా పొలమే కాబట్టి ఇక వాటికి తెలుసు అనమాట, ఏ ఏది మాది ఏది పక్కన వాళ్ళ అని అర్థమైందా? పక్కన వాళ్ళ దాంట్లో పోతే మామూలు ఉండదు, ఒకరు వేరే లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పొట్టు పొట్టు కొడతా, తిడతా, అడ్డ ఓలే కొడతా, అర్థమైందా? ఏయ్ పారి ఎల్లూరి అగో అమ్మో ఇగో చూడండి, ఈ భయం లేదు ఏం లేదు ఇటుకైతే. హేయ్ పారా కర్రోడా పా పా అంటే పా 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 తినకాడ దాని పా, పోతున్నాయి పా. అమ్మో పారి పిచ్చి లేపుతా నాకు మరి మెంటల్, మరి కట్టేసుకుని సాగు కొడతా మరి ఏమనుకుంటారు పారి. అమ్మో ఇంకేముంది, వెనక ఇంకా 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 చూస్తాయి కొట్టే మేతలేనట్టే. ఆడ బొచ్చడి మేతుంది తిన్నీకి, ఇక వర్షం నెలన మేయాలా? వర్షం వాళ్ళు ఎంత కష్టపడి పెట్టుకుంటాం మేము. పర్రా పారి తెల్లోడైతే చిన్న ఇటు వెనక వెనక కొని పారరైతే అటు వెనక పోయి మేస్తాడు. ఇది పారా నాయన మీరు ఈయన ఈయనే నేను ఫోన్ ఎత్తుకుంటూ కూర్చుంటే చిన్న పోయి వర్షంలో పెట్టాయి గైస్. ఈడు ఇంకా ఏడు అమ్మో ఈడు ఈడున్నాడు. ఏయ్ అమ్మో ఉరుకుతుంది చూడు. ఏయ్ అమ్మ ఏయ్ దమ్మొస్తుంది అమ్మ, ఇది నన్ను ఉరికి పిచ్చి ఉరికి పిచ్చి చంపుతుంది. హే నేను ఉరుకు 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 నేను గిట్ట ఉరుకు పా బిడ్డ, ఎంతవరకు ఉరుకుతా ఉరుకుతాంపా. అమ్మ దొంగ దొంగ ఇది మేకలల్లా వీడికి వచ్చినాయి మంచిగా మేస్తున్నాయి. అదేం దొంగగా అని కొట్టుకొని వచ్చినాయి ఇంటి దగ్గరికి. ఇక ఈ మేయని ఆ మంచిగా మేయరు, ఈ గడ్డి కింద మంచి గడ్డి పెట్టుకొని పొడిచేనులలో పడితే ఏమనుకుంటారు, ఏయ్ పొట్లాం ఇట్రా. అమ్మో ఇక్కడ గడ్డి మంచిగా మేస్తే ఏమైనా ఏముంది మంచిగా.
ఇంత మంచి గడ్డి పెట్టుకొని వర్షాన్ని మేస్తాయి. మేరా మంచోడు మా కర్రోడు. గడ్డి ఆ గడ్డి అందుకో, ఆ గడ్డి అందుకో, ఆ పక్క పండి అది బాగుంది, అది మేయాలి, అట్లా మేయాలి. ఆ చిగురు చిగురు అందుకో. ఏ ఇటు ఉందిరా బాబు, ఈడ నేను ముందట అందుకో, అది అందుకో, అది తిను. మంచిగా తింటాడు. అమ్మో మా కర్రోడు మంచిగా తింటాడు. వీడు వీడు మంచిగా తింటాడు. నెంబర్ వన్ పొట్లంగాడేర్రా నాయన. ఇటు అమ్మో దొంగ పొట్లంగాడు. అమ్మ దొంగ దొంగ వర్షం పక్క పడింది, దీన్ని గెలవాలి. హే అమ్మో ఇటు ఉన్నాయన్నమాట. పగ్గ పడ్డది, ఓలా ఓలా కట్టినా ఇప్పుడే. ఈ ఒకటే వర్షంలోకి వస్తున్నాయని ఓలా కట్టినా, ఓలా దాడుకోవడం వల్ల ఓలా పడ్డది బాగా. నేను ఇయ్యగట్ట దియ్య ఇప్పుడు నేను ఎట్ట వెళ్తావు వెళ్ళు బిడ్డ, వెళ్తలేదు. ఇక గంట సేపటిదా ట్రై చేసింది, నేనే తీయాలి ఇక. తీస్తుండు తీస్తుండు. ఓమో మెడ తెంపుకుంటావా? ఆవు వద్దంటే ఓలా పాయింట్ వర్షాల పాయింట్ మేస్తానికి సిద్ధంగా ఉంటుంది. ఏం చెప్పాలి నిన్ను? వాడని చూసిన వాడు ఏమనుకుంటారా? పో పడు అటుపో, అటుపోయేమో పో, అటుపో. అమ్మా ఓ తెల్లోడు మంచోరు అమ్మ నాయన, తెల్ల మేకగాడు. ఇయే మెంటల్ ఎక్కిస్తాయి గాయస్ నాకు చెప్తున్నా. మన పొట్లంగాడు, ఏ పొట్లం ఏ అమ్మో ఇక నేనేమంటలేనని మేస్తున్నాయి అనమాట. ఓల మేకలు ఎట్టా ఎట్ట మేస్తున్నాయి చూడండి, చూస్తురా మీరు? విచిత్రంగా ఉంటాయి కదా అసలు. కొన్ని మేకలు ఇట్లా బెదిరియాకనే ఆడిపోతాయి, అట్లా కాదు, ఒకసారి కొడుతూనే ఉంటాయి గాయస్ నా మేకలు తెలుసా. మీ మేకలు గిట్ట ఇట్టనే చేస్తాయా? అవి ఎంత మంచి అందుకో, ఆ పై పైన అందుకో, గడ్డి గడ్డి తింటుంది కానీ ఏమంటలేను. అది అందుకో, మంచిగా అందుకో, తిను. ఆ తెల్ల అది మొత్తం పురుగు ఉందిరా నాయన, పురుగు పట్టింది గిట్ట తింటుంది. ఇట్లా తినబట్టే రోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి. అందుకో, గది లేత లేత పై పైది తిను, అది తిను. ఓలల్లో వాడేవు, ఓలా చూసుకొని. అమ్మో ఈ దొంగగాడు ఈడుండు, నల్లోడు నరే బట్ట రేయ్. తినరా మంచిగా తినరా. ఆ గడ్డి కింద మంచి గడ్డి పెట్టుకుని అటు వచ్చేలా పోండి, తిరగద్దు పొట్లంగాడు. అరే నువ్వు ఇట్లనే చేస్తావారా? తిను మంచిగా తిను, గడ్డి తిను. ఆ పురుగులు ఉన్నాయి, ఆ పురుగులు పురుగులే తింటుంది. అమ్మ ఏం చెప్పాలో అర్థం కాదు. పురుగులు ఉన్నాయిరా బాబు, చూసుకొని తినరా నాయన. ఇగో మంచిగా తింటుంది, చాలా చక్కగా తింటుంది కదా గైస్. పచ్చడి గడ్డి మంచిగా పొట్ట తిన మేస్తాయి, మంచిగా తింటాయి. ఇటు ఇలా మేస్తున్నాయి మన కంచెలనే. అవతల సైడ్ నుంచి ఓలగా ఇచ్చినా ఎటు ఓవిగా ఇటే ఉంటాయి అనమాట. పోతే ఒకవేళ ఓలలు పడితే తప్పితే అవి ఎటు పోవు అనమాట. ఓ అటు దొంగోడు అటు మేస్తుండు, అటు కార్నర్ అటు సైడ్ చూడండి ఒకసారి.
అటు చివర మేస్తున్నాడు. వాడే నా టార్గెట్ అనమాట. వాడు మెయిన్ ఆడే అనమాట. ఇదిగో దాని పిల్ల ఇటు సైడ్ ఉన్నదేమో, ఇటు సైడ్ బ్లాక్ పిల్ల ఉంది చూడు, అదే అనమాట దాని పిల్ల. అది కూడా దొంగదే. అది కూడా మ్యాక్సిమం అటెంప్ట్ చేస్తుంటుంది అనమాట. ఓల దుంకిపోవాలి, ఓల ఓల దాటిపోవాలని. ఇప్పుడు దుంకుతుంది చూడండి గైస్, ట్రై చేస్తుంది మ్యాక్సిమం. కర్రోడు ఇట అంత ఏముండదు కర్రోని పర్ఫార్మెన్స్. జస్ట్ నా ఈడు మంచోడు, ఈ వైటోడు మంచోడు మళ్ళీ, అర్థమైందా? పడ్డది ఇక ఓలలో పడ్డది. ఈ ఇది దీని అమ్మ రెండు ఎలాగ చూడలేదు, దొంగ దొంగ అని పిల్లి ఇది. ఏయ్ ఆగు ఆగు తీసావు, మెడ తెంపుకుంటావు కానీ తీసిన గైస్. ఏం చేస్తాం ఇక, తీసిన లైక్ చేయండి.